Hi friends, welcome to my channel Kusal Venkat Vlogs. ఈరోజు మనం కోడిగుడ్డు కారం దోశ ఎలా పోసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దోశని పలుచగా పోసుకొని దాని మీద కోడిగుడ్డు కొట్టుకొని పోసుకోవాలి. ఇట్లా చలాక్తో స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. అటు స్ప్రెడ్ చేస్తానో అట్టే చూడాలి, అట్టే చేయాలి. దోశ పిండి ఎలా కలుపుకోవాలో మన ఛానల్లో హోటల్ స్టైల్ దోశ వీడియోలో చెప్పున్నాను, దానిలో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఆ దోశ పిండి ఎలా కలుపుకోవాలో. సైడ్ ఇప్పుడు ఒక సైడ్ అయితే కాలింది, నేను ఎలా తిప్పిస్తున్నానో చూడండి. ఇప్పుడు తర్వాత తిప్పించుకున్న తర్వాత కొంచెంసేపు అట్టే అటు సైడే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకైతే పై భాగము బాగా కాలింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, అద్దరిపోయింది అసలు. సో ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పిస్తున్నాను చూడండి, ఇటు సైడ్ కూడా ఎట్ట కాలిందో, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నాను. అదేంటంటే ఫస్టే కారం వేసుకుని తిప్పించుకుంటే కారం అనేది మారిపోద్ది. అదే రెండు సైడ్ కాల్చుకొని కారం వేసుకుంటే అది మారదు. ఇంకా దోశని ఫోల్డ్ చేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మనం తినేయడమే. దీని టేస్ట్ అయితే అద్దరిపోయింది. Thanks for watching. Please subscribe to my channel Kusal Venkat Vlogs.